శ్రీమ త్రైనమ జయగురు దత్త నమ ఈ వీడియోలో మనం మీనరాశి వారికి వారి జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ గ్రహాలు బలంగా ఉండాలి అలాగే ఏ గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిస్తే ముఖ్యంగా మీనరాశి అంటేనే రాశి చక్రంలో పన్నెండవ రాశి ఇది మోక్ష రాశి అంటే సాధారణంగా చాలా ప్రశాంతమైన జీవితాన్ని కోరుకునే రాశి ఈ రాశి పన్నెండవ రాశి అంటే పన్నెండవ భావం మనకి ఏం చెప్తుంది అంటే విదేశంలో స్థిర నివాసం అలాగే నష్టాలు మన బలహీనతలు మనం పోగొట్టుకునే వస్తువులు కానీ ధనం కానీ ఆస్తి కానీ ఇవన్నీ ఎవ్రీథింగ్ లాస్ ప్రతి నష్టాన్ని కూడా మనం భావం చెప్తూ ఉంటుంది అటువంటి మేన రాసి జీవితంలో జాతకుడిని పాప కర్మల నుంచి అలాగే అన్ని రకాల వ్యసనాలు అవ్వచ్చు కష్టాలు అవ్వచ్చు అప్పులు అనవచ్చు రుణాలు అనవచ్చు వాటి అన్నిటి నుంచి కూడా దూరం చేసి అంటే వాటి నుంచి విముక్తి తీసుకొచ్చి జాతకుడిని ఒక పరిపూర్ణటువంటి ఎటువంటి బాధలు అప్పులు రుణాలు లేకుండా సంపూర్ణమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దే రాసి ఈ మీనరాశి అంటే సంస్కారవంతమైనటువంటి రాశి ఒక విధంగా చెప్పాలంటే కంపల్సరిగా ఈ రాశిలో జన్మించిన వారు మంచి మానవతా దృక్పథాన్ని హెల్పింగ్ నేషన్ని ఇతర కష్టాలని తమ కష్టాలుగా భావించడం అందువలన ఇతరుల బాధ్యతలు అక్కలేని బాధ్యతలు ఎత్తిన వేసుకోవడం అవి తీర్చే విషయంలో సతమతం అవడం ఇతరుల కష్టాలని ఇతరుల తప్పుల్ని వీళ్ళు స్వీకరించి వీళ్ళ ఆ పనిష్మెంట్ అనుభవించడం కూడా జరుగుతుంటుంది చాలా సందర్భాల్లో ఇతరులు చేసిన తప్పులకి వీళ్ళు శిక్ష అనుభవించి చాలా సందర్భాల్లో మరి శిక్ష కూడా అనుభవిస్తూ ఉంటారు అన్నమాట అయినప్పటికీ కూడా ఏ వారి మీద నిర్ణయికుండా మన జీవితంలో ఇది దేవుడించి జరిగింది కాబట్టి అనుకుంటారు తప్ప ఎవరిని కూడా నిందించరు అటువంటి అత్యున్నతమైనటువంటి వ్యక్తులు మానవతావాదులు ఈ రాశిలో జన్మించడం జరుగుతుంది అటువంటి రాశికి ఈ లక్షణాలు రావడానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశ్యాధిపతి గురువు గురువు నిష్కలంకంగా ఎటువంటి పాపగ్రహాలతో కలకుండా ఎటువంటి పాపగ్రహాల యొక్క నక్షత్రాల్లో కానీ క్రూర నక్షత్రాల్లో కానీ లేకుండా ఉన్నప్పుడు జాతకుడు హండ్రెడ్ పర్సెంట్ మానవతావాదిగా మనుషుల్లో దేవుడిగా ఉండే అవకాశం ఉంటుంది ండ్రెడ్ పర్సెంట్ బలంగా ఉండాలి ఏ విధంగా రాహుతో కలిసినా కూడా కంపల్సరీగా జాతకుడు మరి దుష్క్రీతి అంటే చెడ్డ పేరు తెచ్చుకోవడం అలాగే చాలా నష్టపోవడం అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి మనం ఎట్టి పరిస్థితిలో కూడా రాహుతో సంబంధం ఉండకూడదు కంపల్సరీగా రాహుతో సంబంధం ఉంటే దీవితం అంతా కూడా స్ట్రగుల్ పడటం పెడ్డపేట తెచ్చుకోవడం వ్యసనాలకు అవ్వడం జరుగుతుంటది అయితే మళ్ళా కొద్ది సాంప్రదాయాల విరుద్ధంగా ఉండడం ఇతర మతాల్లో చేరిపోవడం ఇతర మతస్థులను ప్రోత్సహించడం సాంప్రదాయ విరుద్ధంగా ప్రవర్తించడం ఇవన్నీ రావు తన లక్షణాలన్నీ కూడా ఈ మేనరాశి వారి మీద ఈ గురువు వల్ల రావడం జరుగుతుంది తొందరగా మంచి కానీ చెడు కానీ తొందరగా ఎఫెక్ట్ అవుతుంది ఈ మేనరాశి వారి మీద మంచి కూడా అంత తొందరగానే నేర్చుకుంటారు చెడ్డ ప్రభావాన్ని కూడా అంత తొందరగానే గురవుతుంటారు సో అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా రాహు సంబంధం ఉండకూడదు అలాగే శనితో కొంతవరకు పర్లేదు శనితో సంబంధం ఏ విధంగా ఉన్నా సరే క్రమశిక్షణతో దైవ బలంతో స్లోగా అయినా ఎంత కష్టం అనుభవించినా సరే దాన్ని అధిగమిస్తారు సో ఈ విధంగా ఉంటుంది బుధుడితో సంబంధం ఉండడం వల్ల కంపల్సరీగా ఎంత పాండిత్యం ఉన్నా ఎంత ఉన్నా అవి ఉపయోగం లేకుండా పోతుంటాయి అన్నమాట చాలా వరకు జీవితంలో ముఖ్యమైన సమయం వేస్ట్ అవుతుంటుంది ఆ విధంగా బుధుడు కంపల్సరీగా పాపగ్రహాలతో కలిసి ఉన్న శనితో చూడబడుతున్నా భుజుడితో కలిసి ఉన్నా చూడబడుతున్నా రాహుతో సంబంధం ఉన్న అటు వివాహ జీవితం అటు ఉద్యోగ జీవితం రెండూ పాడవుతాయి అన్నమాట ఏ విధంగా కూడా సక్సెస్ అయ్యే అవకాశం లేదు అంటే బుధుడు సప్తమానికి దశమానికి బాధ్యత వహించడం అలాగే ఈ లగ్నానికి బుధుడికి అంటే మేనరాశి వారికి బుధుడు బాధకుడు అవుతుంటాడు సో అందువలన చాలా వరకు వివాహ విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది మరీ ముఖ్యంగా ఏమైందంటే వీళ్ళకి వివాహ స్థానం అనేది కన్యా రాశి అది సహజంగా ఆరవ రాశి వీళ్ళకి ఏడవ రాశి అవడం జరిగింది చాలా వరకు ఉద్యోగం చేసే భార్య కానీ మేనవా మేనకం కానీ జరిగే అవకాశం ఉంటుంది కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది ఏడో భావ ఆరో భావే ఏడు అయితే శత్రువే భారీగా వచ్చినట్టు సో ఆ కారణం వల్ల చాలా వరకు వివాహ జీవితం అన్నది అన్సక్సెస్ఫుల్ గా నడుస్తుంది ఏదో బలమైన గ్రహం వీక్షిస్తే తప్ప బుధుడు బలంగా ఉంటే తప్ప ఎక్కువ శాతం అన్నది వివాహం ద్వారా ఇబ్బంది వివాహం బాగుందంటే భారీకి అనారోగ్యం కానీ ఆర్థిక పరమైన సమస్యలు కానీ ఏదో రెస్పాన్సిబిలిటీ వల్ల ఇబ్బంది పడే అవకాశం మొత్తం మీద కంపల్సరీగా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ కోర్టు సమస్యలు కానీ కంపల్సరీగా ఉండే అవకాశం ఉంది అలాగే ఉద్యోగ పరంగా కూడా మనం ఆలోచించినప్పుడు ఇక్కడ దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి మరి తొమ్మిదవ స్థానం ఉన్నటువంటి ధనుసు రాశి ఈ ధనుసు రాశి ఏమైందంటే మరి తొమ్మిదవ భావం కలిగిన దశమ భావం అవడం వల్ల ఆధ్యాత్మిక కేంద్రాలు అంటే ఇండోమెంట్స్ డిపార్ట్మెంట్ పాఠశాలలు బ్యాంకింగ్ అలాంటి వాటిలో ఎక్కువగా ఉద్యోగం ఉంటుంది ఎక్కువ మంది విదేశీయాను దూర ప్రాంతంలో విదేశంలో అంటే పాకిస్తాన్ అంటే తొమ్మిదవ స్థానం అంటే విద్య నిమిత్తం కానీ ఉద్యోగ నిమిత్తం కానీ విదేశం వెళ్ళే యోగం ఉంటుంది అయితే ఈ తొమ్మిదవ స్థానం వీళ్ళకి పదవ స్థానం అయి రెండు పాపగ్రహాల మధ్య అంటే ఒక పక్క శని ఒక పక్క కుజుడు ఈ రెండు శత్రు గ్రహాల మధ్య పదవ భావం ఉండిపోవడం వృత్తి ఎప్పుడు కూడా కత్తిమీద సాములాగానే ఉంటుంది ఎంత కష్టపడి చేయడం అంటే వృత్తిలో పైకి రాలేకపోతుంటారు అధికారులు సంతృప్తి పరచలేకపోతుంటారు నెంబర్ వన్ స్థాయికి రాలేకపోతుంటారు వీళ్ళ తెలివితేటలు వీళ్ళ ఆలోచన ఇతరులకు బాగా ఉపయోగపడుతుంటారు అయితే ప్రతిఫలం ఆశించినటువంటి వృత్తుల్లో కానీ ఆధ్యాత్మిక సంస్థల్లో బాగా రాణించగలుగుతుంటారు ఎందుకంటే ధనుసు రాశి గురువు యొక్క రాశి తొమ్మిదవ రాశి దేవాలయాలు పెద్ద పెద్ద ధర్మ కార్యాలు ధర్మ సంస్థలు ఇవన్నీ చెబుతుంటారు కాబట్టి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ టీటీడీ దేవస్థానం లాంటి పెద్ద పెద్ద దేవస్థానం సిడీ లాంటి వాటిలో బాగా రాణించగలిగి మంచి నేమ్ సంపాదించుకొని అందరికీ ఉపయోగపడేలా ఉంటారు సో ఏదైనా మరి వృత్తిపరంగా విధంగా ఉంటుంది మొత్తం మీద బుధుడు ఒకవేళ బలహీనమైతే అటు వివాహ జీవితం అటు గృహ నిర్మాణం అంటే సొంత గృహం ఏర్పడడం అనేది వీళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది అనమాట అసలే పన్నెండో స్థానంలో పుట్టారు అంటే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ ఉంటుంది ఏదన్నా ధనం ఉంటే అది ఎవరికి ఖర్చు పెడదామో ఏ పుణ్య కార్యక్రమం చేద్దాం ఆలోచిస్తారు తప్ప సొంత గృహం కోసం ఆలోచించదు మరి ఆ తృతీయం అంటే సహజంగా మిథున్ రాశి తృతీయ భావం ఇది చతుర్థం అవడం వల్ల సొంత ఊర్లో అసలు నిర్మించుకోలేరు అదర్ దేని బర్త్ ప్లేస్ లో వేరే సిటీలో గృహం ఏర్పరచుకునే అవకాశం ఉంది అది చాలా కష్టపడి అతి కష్టమే తప్ప సునాయసంగా మాత్రం జరిగే అవకాశం లేదు సో అందువల్ల ఏంటంటే బుధుడు స్థితిని బట్టి అటు గృహం అటు పెళ్ళి అలాగే శని యొక్క స్థితి బట్టి ఉద్యోగం దాని ఖర్చులు ఇవన్నీ ఆధారపడి ఏదైనా ఈ రాశికి మాత్రం గురు బలం కంపల్సరీగా ఉండాలి సో గురువు ఎంత బలంగా ఉంటే వీళ్ళ జీవితాశయం ఎంత తొందరగా నెరవేరుతుంది పాపగ్రహంతో కలిసి ఉన్న పాపగ్రహ నక్షత్రాల్లో ఉన్న కంపల్సరీగా ఇబ్బంది పడే అవకాశం ఉంది బట్ ఈ జాతకులు కనకపుష్యరాగం అలాగే ముత్యం ఈ రెండు కలిపి ధరించడం వల్ల జాతకుడికి అటు ఉద్యోగ విషయాల్లోనూ అటు ఆధ్యాత్మిక విషయాల్లో కూడా అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది అయినప్పటికీ కూడా జన్మ జాతకంలో ఈ చంద్ర గురువులు కలవ కూడా జాతకుడికి వృత్తిలో స్థిరత్వం లేకపోవడం వృత్తి రీత్యా విదేశం అయ్యే అవకాశం అయితే వస్తుంది కానీ మరి వృత్తిలో మాత్రం కొన్ని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది బట్ ఏదేమైనా ఈ జాతకులు గురు భాగాన్ని గురు అనుగ్రహం కోసం దత్తాత్రే ఆరాధన చేసుకోవడం అలాగే కనకపుష్యం గుణం ధరించడం గోవుని గోమాతను సేవించడం గోవుల్ని రక్షించడం వల్ల కంపల్సరీగా వీళ్ళు అంటే వీళ్ళు ధర్మాన్ని ఎంత బాగా రక్షిస్తే వీళ్ళ యొక్క వృత్తి అంత అనుకూలంగా ఉంటుంది బట్ ఏదైనా ఈ రాశిలో ఈ లగ్నంలో జన్మించిన వారు ఒక అదృష్టవంతులుగానే భావించవచ్చు స్వస్తి